హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. గణేష్ చతుర్థి ఎందుకు జరుపుకుంటారు? హిందువులు పండుగ గణేష్ చతుర్థి శివుడు మరియు పార్వతీదేవికి బిడ్డగా భావించే గణేశుడు జన్మించిన జ్ఞాపకార్థం. హిందూ పురాణాల ప్రకారం పార్వతి తన శరీరంపై ఉన్న ధూళి నుండి గణేశుడిని రూపొందించిన తర్వాత శివుడు గణేశుడికి ఉనికిని ఇచ్చాడు. భారతదేశంలో గణేష్ చతుర్థిని విస్తృతంగా గమనించి మరియు కలుపుకొని జరుపుకునే వేడుకల కోసం వివిధ సంఘాలు మరియు నేపథ్యాల గురించి ప్రజలు కలిసి వస్తారు. వివిధ కులాలు, మతాలు మరియు సామాజిక తరగతులకు చెందిన వ్యక్తులు ఉత్సాహాలలో పాల్గొంటున్నందుకు ఇది సంఘీభావన సంఘీభావాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది చాలా కాలంగా పాటిస్తున్నందున ఈ పండుగ చారిత్రాత్మకంగా మరియు సాంస్కృతికంగా ముఖ్యమైనది. ఇది భారతీయ వారసత్వం మరియు సంస్కృతిలో ముఖ్యమైన భాగం. గణేష్ చతుర్థి కథ ఏమిటి? హిందువులు గణేష్ చతుర్థిని గణేష్ పుట్టినరోజు అని కూడా పిలుస్తారు. హిందూ దేవతలను గౌరవించ గౌరవించడానికి మరియు సంపన్నమైన మరియు ఇబ్బంది లేని జీవితాన్ని గడపటానికి అతని ఆశీర్వాదములను కోరుకోవడానికి హిందువులు గొప్ప ఉత్సాహంతో మరియు భక్తితో జరుపుకుంటారు. గణేష్ చతుర్థి చరిత్ర. గణేశుడిని హేరంబ, ఏకదంత, గణపతి, వినాయక మరియు పెల్లయూర్ అనే పేర్లతో పిలుస్తారు. గణేష్ చతుర్థి, గణేష్ పూజ దేశంలో విస్తృతంగా జరుపుకునే హిందూ పండుగలలో ఒకటి. మతపరమైన వేడుకలలో గణేశుని ఆశీర్వాదములు కోరబడతాయి. వినాయక భగవానుడు అదృష్టదాత మరియు ప్రకృతి వైపరీత్యాలను నివారించడానికి సహాయం చేసే వ్యక్తి అని పిలుస్తారు. అతను ప్రయాణానికి పోషకుడు కూడా. వినాయకుడు మానవ శరీరంలో ఏనుగు తలలో విచిత్రీకరించబడ్డాడు. హిందూ ఆచారం ప్రకారం గణేశుడు శివుడు మరియు పార్వతీ దేవుల కుమారుడు. గణేష్ చతుర్థి, గణేష్ పూజ ఎలా జరుపుకుంటారు? భారతదేశంలో మహారాష్ట్ర మరియు ఆంధ్రప్రదేశ్ వంటి కొన్ని ప్రాంతాలలో గణేష్ పండుగను పది రోజుల పాటు జరుపుకుంటారు. ఇది బహిరంగ సందర్భం, స్వీట్లు అందిస్తారు. పండుగ రోజు ప్రజలు వీక్షించడానికి మరియు వారి నివాళులు అర్పించేందుకు వీలుగా ఇళ్లలో లేదా ఆరుబయట అలంకరించడానికి గుడారాలలో మట్టి విగ్రహ మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. పాఠశాలలు, కళాశాలల్లో కూడా మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు.
గణేష్ చతుర్థిని ఏ రాష్ట్రాల్లో జరుపుకుంటారు? గణేష్ చతుర్థి చవితి మహారాష్ట్ర, గుజరాత్, గోవా మరియు కర్ణాటకల్లో గొప్ప వైభవంగా మరియు ప్రదర్శనలతో జరుపుకుంటారు. ఈ పండుగను జరుపుకునే ఇతర రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, ఒడిస్సా, ఢిల్లీ మరియు పంజాబ్. వినాయక చతుర్థికి ఎలాంటి ఆచారాలు పాటించాలి? భారతదేశంలో భారతదేశం అంతటా ఒకే విధమైన పండుగ మరియు ఒకే విధమైన అర్థాలను కలిగి ఉన్నటువంటి ప్రతి ప్రాంతం ఆచారాలు మరియు సంప్రదాయాల్లో స్వల్ప వ్య వ్యత్యాసాలను కలిగి ఉంటుంది. వేడుకలు వివిధ ప్రదేశాలలో ఏడు మరియు పది రోజుల మధ్య జరుగుతాయి. కొన్ని సాధారణ ఆచారాలు: గణపతి విగ్రహ ప్రతిష్టాపన. ప్రాణ్ ప్రతిష్ఠ పూజతో ఇంట్లో లేదా బహిరంగ ప్రదేశంలో పీఠంపై ఏనుగు దేవుడిని ప్రతిమను ఏర్పాటు చేస్తారు. చంద్రుడిని చూడవ చూడవద్దు. పండుగ మొదటి రోజు ప్రజలు చంద్రుడిని చూడటం మానేస మానేస్తారు, ఎందుకంటే ఇది చెడు శకునంగా పరిగణించబడుతుంది. ప్రార్థనలు: విగ్రహాన్ని కడగడం, శ్లోకాలు మరియు పువ్వులు మరియు స్వీట్లు సమర్పణతో పూజ మరియు ఆర్తి అనగా అనగా వెలిగించిన మట్టి లోహ దీపం, కుంకుమ మరియు పువ్వులతో నిండిన ప్లేట్లలో విగ్రహానికి ప్రదక్షిణ చేస్తారు. ప్రతిరోజు సాయంత్రం మరియు కొన్ని ప్రదేశాల్లో ఉదయం కూడా గణపతి దేవ గణపతిని దేవాలయాల్లో మరియు బహిరంగ సంస్థల వద్ద ప్రార్థన సమావేశాలు కూడా నిర్వహించబడతాయి. ప్రత్యేక దర్శనాలు: గణేష్ యొక్క కొన్ని పబ్లిక్ ఇన్స్టాల్మెంట్స్లో నృత్యం, సంగీతం మరియు స్టిక్లలో కూడిన ప్రదర్శనలు కూడా ఉండవచ్చు. మోదకం మరియు తయారు చేయడం మరియు తినడం. మోదకం గణపతికి ఇష్టమైన స్వీట్ అని నమ్ముతారు. కాబట్టి ఈ కుడుములు పండుగ సమయంలో ప్రసాదంగా చేసి పంచుతారు. లడ్డు, బర్ఫీ, పెద మరియు సుందల్ వంటి ఇతర ఆహార పదార్థాలు కూడా ఈ సమయంలో పంపిణీ చేయబడతాయి. నిమజ్జనం: ఇది విగ్రహాన్ని నీటి ప్రదేశంలో నిమజ్జనం చేయడం మరియు పండుగ యొక్క చివరి రోజు ఏడవ మరియు పదకొండవ రోజు మధ్య ఎక్కడైనా నిర్వహించబడుతుంది. ఇది విగ్రహంలో విగ్రహంతో పాటు భజనలు మరియు శ్లోకాలు మరియు పాటలు ప్రతిష్ఠిస్తూ ప్రజలు ఊరేగింపుతో పాటు ఊరేగింపుతో ఉంటుంది. ప్రజలు ఇప్పటికీ ఇప్పటివరకు చేసిన తప్పులకు క్షమాపణలు కోరుకుంటున్నట్టు ప్రజల మార్గం నుండి అడ్డంకులు తొలగించుకునేందుకు మరియు అతను ప్రద ప్రసాదించే ఐశ్వర్యాన్ని ఐశ్వర్యానికి ధన్యవాదాలు.
వీడ్కోలు ఊరేగింపు. వీడ్కోలు ఊరేగింపు లేదా గణేష్ నిమజ్జన పండుగ యొక్క గొప్ప ముగింపు. ప్రతిష్ఠించబడిన దేవుని విగ్రహాలను నీటి గుంటల్లో నిమజ్జనం చేసే వేడుక ఇది. నిమజ్జనం సమీపంలో చెరువులు, సరస్సులు, నది లేదా సముద్రంలో చేయవచ్చు.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.